Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున మూడు నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈ పెద్ద పొట్టేళ్ళు ఏవైతే ఉన్నాయో విత్తన పొట్టేళ్ళు అనేటివి, ఈ వీడియో మనం చాలా రోజుల నుంచి ఆపేస్తున్నాం. వలైకుం సలాం జనా. సో ఈరోజు మార్కెట్లో పొట్టేళ్ళు పెద్దగా రావటం లేదు, అంటే వీడియోలు తీయడం కూడా నాకు ఇది కనిపించటం లేదు కాబట్టి పొట్టేళ్ళు సో ఉన్న కాడికి ఈరోజు కొద్దిగా ఉన్నాయి, వాటిని చూపించుకోవడానికి ట్రై చేస్తాను. కొనేస్తున్నారా? ఇరవై ఏడు వేలకి ఇది కొనేస్తున్నారంట. ఏడున్నర ఇరవై ఏడు వేల ఐదు వందలకి కొని ఉన్నారంట. చూపిద్దాం ఒకసారి, ఉండే కాడికి కొద్దిగా చూపించుకుంటా పోదాం ఎలాంటి పొట్టేళ్ళు ఉన్నాయనేసి. మన సింగం గారు సింగం గారిని చూపించాలా? నువ్వేం పొట్టేలు తీసుకుని రావటంలా? అమ్మేసావా? ఎన్ని అమ్మావు ఈరోజా? సో ఇరవై ఏడు వేల ఐదు వందలకి ఇది కొన్నారు మన ఈ అన్నగారిది, ఇది అమ్మేస్తున్నారంట. సో మన ఈ పిల్లలు ఏవైతే ఉన్నాయో అవి మన రమణన్న అవి నలభై ఒక్క వెయ్యికి అమ్మారంట ఈరోజు పెద్ద పొట్టేళ్ళు వచ్చేసి. ఇక్కడ ఉండే కాడికి కొద్దిగా చూపిస్తాను నేను. సో ఇది ఒకటి ఉంది, పెద్ద పొట్టేళ్ళు ఒకటి ఉంది, దీనికి ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. నా కొద్దిగా ఇటు తిరగండి, నా ఎండ వస్తుంది ఇటు పక్క. అటు ఉండండి. పర్వాలేదు, మిమ్మల్ని తీయలేదు, పర్వాలేదు, మీరు ఇట్టు ఉండండి, పొట్టెలనే తీస్తా. ఎన్ని పళ్ళ మీద ఉందన్నా ఇది? నాలుగు పళ్ళ మీద ఉంది. సో ఇటు తిరిగితే ఎండ వచ్చేస్తుంది, అందుకనే ఒకే వైపు నుంచి తీయాలా. అన్న ఎలా ఉన్నారు రెడ్డి గారు, బాగున్నారా? ఒక్క నిమిషం దీన్ని అడిగేద్దాం. ఏం చెప్పినారు నా ఇది? ఎంత చెప్పినారు? ముప్పై వేలు. నాలుగు పళ్ళ మీద ఉంది, ముప్పై వేలు అనేది దీని బేరం చెప్తున్నారంట. సో చూద్దాం, ఉండే కాడికి ఒకటి రెండు చూపించుకుంటా వద్దాం. మిమ్మల్ని తీయటం లేదు, మీ మీద కనిపించరు. సో పొట్టేళ్ళు ఎట్టా కనబడటం లేదు, రెడ్డి గారినైనా తీసుకుందాం. ఆయన ముప్పై ఒక్క వేలకు అమ్మేశారంట ఈరోజు తీసుకుని వచ్చి. వీళ్ళందరూ పెద్ద పెద్ద పొట్టేళ్ళు తీసుకుని వచ్చేవాళ్ళు. ఈయన ఇంతకుముందు చూపించిన రమణన్న, సో ఇదిగో మన పది పైసలు మస్తాన్ భాయ్, సో ఇదిగో ఈ అన్న, వీళ్ళు పెద్ద పెద్ద తెచ్చేవాళ్ళు. ఈరోజు ఇందాక ఉన్నాయి, ఇందాక వీడియో స్టార్ట్ చేసేటప్పుడు నేను ఉన్నాయి, ఇప్పుడు లేదు. వెళ్తాను అతను మస్తాన్ అన్న కాడ. ఎవరిదినా ఇది? మీదేనా? ఎన్ని పళ్ళ మీద ఉందనా? రెండు పళ్ళ మీద ఉందా? ఏం చెప్పినారనా? నలభై ఐదు. నలభై ఐదు చెప్పారు. నలభైయే నలభై చెప్పినారంట, రెండు పళ్ళ మీద ఉందనేసి చెప్తున్నారు. ఇందాక నేను ఇంటరాక్షన్ స్టార్ట్ చేసినప్పుడు కొన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, అటు బయటకు వెళ్ళి లోపలికి వచ్చే లోపల మళ్ళీ వెళ్ళిపోయినాయి పొట్టేళ్ళు. సో బేరాలు అనేటివి జరుగుతూ ఉంటాయి. సో నిజానికి వీడియో తీయడం కుదరటం లేదు. ఒక్కసారి ఇటు ఫ్రేమ్ పెడితే చూడండి ఎట్ట కనిపిస్తుందో, ఆ మస్కు వచ్చేస్తుంది అన్నమాట. అందువల్ల వీడియో సరిగ్గా రావటంలా. అదిగో పెద్ద ఆయన దగ్గర ఒకటి ఉంది, అది కూడా చూసుకొని వద్దాం ఒకసారి. సో ఇప్పుడు చూడండి, మీకు ఫ్రేమ్ సరిగ్గా కనిపించటం లేదు. బాబాయ్ ఎవరిది బాబాయ్ ఇది? మీదేనా?
మీ పళ్ళన్నీ వేసేసిందా? పళ్ళు వేసేసిందా అంట.
మేము ఇప్పుడు కొన్నాము.
మీరు కొన్నారు ఇది? ఎంత కొన్నారు బాబా?
ఇది ఇరవై ఒక్క
ఇరవై ఒక్క వెయ్యికి. అంటే పళ్ళు వేసేసి ఉంటుందిలే. ఇరవై ఒక్క వెయ్యి పెద్ద సైజ్ పొట్టేళ్ళు. మీకు లైటింగ్ అసలు సరిగ్గా కనిపించడం లేదండి. ఇది ట్వంటీ వన్ థౌజండ్ పే ఖరీద్ కే హై భయ్యా జాన్వర్. కాఫీ అచ్చా హై, బడా భీ హై జాన్వర్. పెద్ద కొమ్ములు బాగుంది పొట్టేళ్ళు. ఇరవై ఒక్క వెయ్యి కొన్ని ఉన్నారంట ఇది. సో ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది పొట్టేలు, దీన్ని కూడా చూద్దాం. సో ఈ లైటింగ్ అసలు రావటం లేదు. ఎవరిదన్నా ఇది?
టుమారో మనిషి టుమారో లేడు.
మనుషులు లేడా? మనం తీసుకుని వెళ్ళిపోవచ్చా? సో ఇక్కడ కూడా ఒక పొట్టేలు ఉంది. సో జస్ట్ చూపించుకుని పోదాం, లైట్ రావటం లేదు సరిగ్గా. సో ఇప్పుడు చూడొచ్చు మీరు, ఈ ఎండ వల్ల అట్ అయిపోతుంది అనమాట. అక్కడ ఒక పొట్టేలు ఉంది, దాన్ని చూసుకుందాం. బ్రదర్ ఇది చెప్పడానికి not interested. ఇక్కడ ఒకటి ఉంది, ఇది చూద్దాం. సో ఇది మంచి సైజులో ఉంది పొట్టేళ్ళు. ఎన్ని పళ్ళ మీద ఉందో అడిగి తెలుసుకుందాం. ఎన్ని పళ్ళ మీద ఉంది బ్రదర్? ఎన్ని పళ్ళ మీద ఉంది ఇది? క్యా దాత్ పే హై భాయ్? క్యా దాత్ పే హై ये? डाल लिया दाता। उम्र क्या है कहता हूँ? हाँ, डेढ़ साल का। क्या बोल के है जनाब, क्या बोल के दाम इसका? तीस पर पाँच हजार. ఒకటిన్నర సంవత్సరం వయసు అంటున్నారు. ముప్పై ఐదు వేలు బేరం చెప్తున్నారు. ఒకసారి చూద్దాం మనం ఎంత వయసు ఉందనేది చెక్ చేద్దాం. ఒకసారి పట్టుకుందాం. జర్రా పక్కలేదా? తుమ్మే పాలేసో మోలేసో? కరెక్ట్గా చెప్పారు ఆయన. ఒకటిన్నర సంవత్సరం అట్టుంది వయసు దీనికి. రెండు పళ్ళు వేస్తుంది ఇది, నాలుగు పళ్ళకు వస్తూ ఉంది. సో పొట్టెలు మంచిగానే ఉంది. వీళ్ళు పెంచినాడు అంట ఇది, కొనింది కాకుండా. సో ముప్పై ఐదు వేలు तीस पर पाँच हज़ार का दाम बता रहे भैया ये बकरे का। और ये तुम निकाल ले सकते हैं? ఓకే. సో ముప్పై ఐదు వేలు అనేసి చెప్తా ఉన్నారు ఇది. సో అన్నగారు తీసుకుని వచ్చున్నారంట. సో ఇక్కడ పోతుంది, పెద్ద సైజ్ పోతు. మేకపోతులు పొట్టెలు ఎట్టలేదు, మీరైనా రాండి. సో
దీన్ని మేకపోతు ఇది.
ఏం కొన్నారు ఈరోజు? ఏం కొనలేదు ఇంకా?
ఆ మూడు పొట్టేలు కొన్నాము.
మూడు బట్టలే కొన్నారా? సరే మంచిదన్న, కలుద్దాం.
యూట్యూబ్లో వదిలే మమ్మల్ని.
వాళ్ళు వచ్చేస్తారనా? సో రెండు పోతులు ఉన్నాయి ఇక్కడ, పెద్ద సైజులో ఉన్నాయి. ఇవి అడుగుదాం అన్నగారిని ఒకసారి. రెండు ఉన్నాయి, ఇవి మంచి సైజులో ఉన్నాయి. ఈ తెల్ల పోతు ఏం చెప్తారో అడిగి తెలుసుకున్నా ఆయన. ఏం చెప్పిండు అన్న పోతు ఇది?
ముప్పై ఒకటి చెప్పినానా?
ముప్పై ఒక్క వేలు. సో థర్టీ వన్ థౌజండ్ का दाम बता रहे हैं. काफ़ी बड़ा चाहिए, एजड भी नजर आ रहा है शायद, देख सकते हैं आप. గడ్డం గిడ్డం అంతా పెద్దదిగా కనిపిస్తా ఉంది ఇది. సో బ్రదర్ ఏం పేరు అన్నారన్నా?
సోమశేఖర్.
సోమశేఖర్ బ్రదర్ అండి. మా మంత్రాలయం, కర్నూలు మంత్రాలయం దగ్గర నుంచి వచ్చారు. బ్రదర్ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. సో మార్కెట్ మీరే చెప్పండి నా, ఎలా ఉందన్న మార్కెట్ ఇది?
మార్కెట్ అయితే ఇప్పుడు నేను వచ్చేలోపు మొత్తం అయిపోయిందన్న.
అయిపోయి ఇప్పుడైనా రావడమా?
యాక్చువల్గా ఇప్పుడే ఇప్పుడే రావడం, పొద్దున్న వచ్చింటే బాగుండు, కానీ ట్రావెలింగ్లో లేట్ అయిపోయింది అనమాట, అందుకని అట్లే ఇది కాలేదు.
అచ్చచ్చా, లేట్ అయిపోయింది. ఈ సంత చూడాలంటే ఆరు గంటలకి రావాలి. ఆరు గంటల లోపల వచ్చేసామంటే సంత ఎలా ఉంది, బేరాలు ఎలా ఉన్నాయని పూర్తిగా తెలుస్తుంది. ఈరోజు పెద్దగా లేవు. సో సోమశేఖర్ బ్రదర్ మంత్రాలయం చాలా దూరం నుంచి వచ్చారు, కానీ లేట్ అయిపోయింది. ఇన్షాల్లా నెక్స్ట్ వీక్ బెస్ట్గా కలుస్తారు ఇంకా. ఓకే అన్న. సో మన బ్రదర్ లోకలేనంట, ఆత్మకూరు ముత్తుకూరు దగ్గర నుంచి ఇట్టా వచ్చి సంతలో ఏదైనా కొన్నారా, తిరుగుతున్నారా? కొని ఉన్నారా? ఏం కొన్నారా? పొట్టేళ్ళ పిల్లలే? అచ్చా, పెద్ద పొట్టేలు కొన్నారా? ఎంత పడిందన్నా?
అది ఇరవై మూడు వేలు పడింది.
ఇరవై మూడు వేలు దాకా. మంచిదన్న, కలుద్దాం మళ్ళీ. సో ఇది ఒక పెద్ద, ఇది కూడా మందే అన్న.
మందేనా?
సో ఇది చాలా పెద్ద సైజు ఉందండి, దానికంటే ఇది ఎక్కువ సైజు కనిపిస్తూ ఉంది. సో ఇది అన్ని తాడేపల్లి గూడెంలో కనిపిస్తారు మీరు ఎక్కువ, తిరుపతి ఎక్కువ. సో తిరుపతిలో ఎక్కువగా ఉంటారు అన్నగారు. సో మీరు వెళ్తే ఆయన అటు ఒకసారి చూడొచ్చు, పెద్ద పోతులు కావాలన్నప్పుడు ఆయన దగ్గర వెళ్ళొచ్చు. సో ఇది చాలా హెవీ సైజులో ఉంది. ఇది ఎంత చెప్పినారనా? ముప్పై ఏడు వేలు, థర్టీ సెవెన్ థౌజండ్గా దామ్ బతారా బేస్కా. ముప్పై ఏడు వేలు అనేది బేరం చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. సో చూద్దాం ఇంకా బేరం ఏదైనా ఉంటాయి. ఓకే అన్నయ్య. సో అక్కడ ఒక మేక కనిపిస్తుంది, దగ్గరకు వెళ్ళడానికి అక్కడ ఒకటి ఉంది, బాగానే ఉంది అది. సో ఇదండి మార్కెట్ వచ్చేటప్పటికి. ఈరోజు ఇందాక నేను జస్ట్ వీడియో స్టార్టింగ్ చేసేటప్పుడు నేను అడ్రస్ అంతా చెప్పాను కదా, ఆ టైంలో ఒక పది దాకా కనిపించాయి, అంతంత మాత్రం ఉండేటివి. కొద్దిగా బయటికి పోయి లోపలికి వచ్చేటప్పటికి మొత్తం అయిపోయింది, ఇక్కడ ఖాళీ అయిపోయింది. సో అందువల్ల ఇంక వీడియో ఆపేద్దాం ఇక్కడ, ఇంకా నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం. Thank you అండి. మార్కెట్ మొత్తం మారిపోయిందండి ఇప్పుడు, అంటే టైం ఎనిమిదిన్నర అలా అయిపోయిందనమాట. సో ఇప్పుడు ఏ రకంగా చెప్తారో చూద్దాం. ఏ ఎనిమిదిన్నర కూడా కాలా, ఎనిమిది వేలే అయింది. ఛా, ఎనిమిది గంటలే అయింది టైం వచ్చేసి ఇప్పుడు. ఇది ఒక ఇరవై ఐదు పిల్లల బ్యాచ్ ఉంది. పదిహేను వేలు లోపల పడిపోతుంది, అంటే ఇప్పుడు మాట్లాడుకునే లెక్క ప్రకారం పదిహేను వేలు లోపల అనేది వస్తుంది. సో ఇది మూడు నెలల పిల్లలు ఉన్నాయి, ఐదు నెలల పిల్లలు ఉన్నాయి. ఇక్కడి నుంచి ఇటు పక్క ఐదు నెలల పిల్లలు ఉన్నాయి, అవి మూడు నెలల పిల్లలు ఉన్నాయి ఇవి. సో.